అయితే ఆహ్, tea, Coffee విషయంలో చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి సార్. కొంతమంది ఎంప్టీ స్టమక్‌తో తాగకూడదంటారు. కొంతమంది ఫుడ్ తీసుకున్నాక తాగకూడదంటారు. కొంతమంది ఈవినింగ్ తాగకూడదు అంటారు. అసలు ఏ టైంలో తాగాలి టీని?
అదే ఇప్పుడు నేను అన్నీ చెప్పిన అందులోనే ఆన్సర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఈవినింగ్ తాగకూడదు అంటే నిద్ర రాకూడదు, లేకపోతే దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. సో ఫుడ్తో తాగితే కంపల్సరీ అది బ్యాడే. సో ఫుడ్ తాగ ఫుడ్తో కంబైన్ చేయకపోవడమే మంచిది. సో అవి గుడ్ లక్షణం, కొన్నింటిని స్టిమ్యులేట్ అది ఆ బ్లాక్ చేస్తాయి. సో న్యూట్రియంట్స్ని బ్లాక్ చేస్తాయి. వాడు ఎప్పుడు Empty Stomach మీద తాగొచ్చు. సో వన్స్ ఫుడ్ కంబైన్ చేయకూడదంటే మనం తర్వాత Empty Stomach మీదే అని. సో Empty Stomach మీద తాగేటప్పుడు ఏంటంటే కొంత ఎసిడిటీ వస్తుంది.
హ్మ్.
సో ఎక్కువగా తాగకుండా వాటిని డైల్యూట్ చేసి డైల్యూట్ ఫామ్స్లో వాటిల్లో తీసుకుంటే Empty Stomach మీద దాని గుడ్ వాల్యూస్ అనేది మనకి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే. అయితే సార్, ఆహ్, ఇప్పుడు ప్రెజెంట్ మనం చూసుకుంటే కనుక వయసుతో సంబంధం లేకుండా బీపీ, షుగర్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి. అసలు వీటికి కారణం ఏంటంటారు?
షుగర్ అనేది కొన్ని కొన్ని ఏరియా మన కంట్రీలో తీసుకుంటే ఎక్కువ హెవీగా ఉంటుంది.
హ్మ్.
ఇది కొంత జెనెటికల్, ఎన్విరాన్మెంటల్ అంటే ఈ జియో ఏరియా వైజ్ కానీ కంట్రీ, తర్వాత ఆహారపు అలవాట్లు కానీ జెన్ జీన్స్ మెయిన్గా జెనెటిక్ నేచర్ వలన మనకి షుగర్ ఎక్కువ వస్తుంది. సో ఈ షుగర్ రావడానికి మన అలవాట్లు కూడా కొంత తోడు చేస్తాయి. సో మనం ఏంటంటే సెడెంటరీ లైఫ్లో ఉన్నాం.
అవును.
అలానే ఇప్పుడు తీసుకునే ఫుడ్స్ కానీ వాటి వలన కానీ ఈ ఇన్ఫ్లమేషన్ అనేది బాడీలో ఎక్కువైపోతుంది. ఇన్ఫ్లమేషన్ అని అవ్వటం వలన కొంత ఇన్సులిన్ లైక్ ఈ సబ్స్టెన్సెస్ బాడీలో అవుతాయి, ఇన్సులిన్ లాగా పనిచేస్తాయి. సో ఇన్సులిన్ లైక్ పనిచేస్తాయి కానీ అవి మెటబాలిజంకి అంతగా పనికిరావు. సో అవి ఆ డిఫరెంట్ ఇంబ్యాలెన్సెస్ బాడీలోకి ఈ లైఫ్ స్టైల్ తీసుకోవటం వలన ఒబేసిటీ వచ్చేస్తుంది. సో ఈ సెడెంటరీ లైఫ్ కానీ, మనం తీసుకునే ఈ ప్రాసెస్డ్ ఫుడ్ వలన కానీ, ఈ కెమికల్స్ వల్ల కానీ, ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావటం వల్ల కానీ ఈ డయాబెటీస్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ ఒబేసిటీ రిలేటెడ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ ఇవి ఇప్పుడు ఫీమేల్స్లో తీసుకుంటే హిర్సుటిజం వస్తుంది, పీసీఓడి వస్తుంది, తర్వాత వాళ్ళకి సైకిల్ సరిగా రాకపోవటం, స్కిన్ నల్లగా అయిపోవటం, మెడ చుట్టూ అంతా నల్లగా అయిపోతుంది, అకాంతోసిస్ నైగ్రికాన్స్ అని వస్తుంది.
అవును.
సో ఇవన్నీ ఇన్సులిన్ రెసిస్టెన్స్కి సంబంధించి వచ్చిన ప్రాబ్లమ్స్. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించుకోవాలి అని అంటే ఒబేసిటీ తగ్గించుకోవాలి. ఒబేసిటీ తగ్గాలంటే ముందు మనం తిన్న ఫుడ్ని ఖర్చు పెట్టాలి. సో ఫుడ్ని ఖర్చు పెట్టాలి, ఇన్స్టాంట్ ఎనర్జీస్ని తగ్గించాలి. ఇన్స్టాంట్ ఎనర్జీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎట్లా చేస్తామంటే, మనము బయట ఆకలేసింది, ఒక కూల్ డ్రింక్ తాగేసాం, ఒక కోక్ తాగాం, దాని నుంచి ఒక మూడు రెండు వందల కిలో క్యాలరీస్ మూడు వందల కిలో క్యాలరీస్ వచ్చేసాయి. తాగాం కదా, దాన్ని మళ్ళీ వాడిని ఆ స్పెండ్ చేయం, మళ్ళీ మళ్ళీ లంచ్ తింటాం. సో లంచ్లో మళ్ళీ తీసుకోవాల్సినంత తీసుకుంటాం, సో అది కట్ అవ్వదు. సో ఈ ఈ క్యాలరీస్ మనం తీసుకున్న ఈ ఫాస్ట్ ఫుడ్స్ అనేవి యాడ్ ఆన్ క్యాలరీస్ కాయి ఎక్స్ట్రా వచ్చేస్తాయి. సో అవి వచ్చేస్తాయి, దాన్ని కట్ చేయాలి. సో ఒకటి ఏంటంటే ఎక్సెస్ తీసుకోకుండా మెయిన్ చేసుకుని కాన్షియస్గా ఉండాలి. రెండు, తీసుకున్న కెలోరీస్ మనకి ఖర్చు పెట్టేసుకోవాలి, బ్యాంకులో ఉంచకూడదు. సో బాడీ ఏం చేస్తుందంటే ఉంచేసుకుంటుంది. ఎందుకు ఉంచేసుకుంటుంది అని అంటే మనకి ఎప్పుడైనా కానీ ఫుడ్ తీసుకున్నప్పుడు అది ఎప్పుడైనా మనకు ఒకసారి తినకపోయినా అంటే అదేంటంటే క్షామం, అంటే ఫ్యామైన్ వచ్చేస్తుంది కాబట్టి మనం సర్వైవ్ అవ్వాలి అని బాడీ అలర్ట్ అయిపోతుంది. ఈ అలర్ట్ అయిపోయినప్పుడు వచ్చిన కొంచెం ఫుడ్లో కొంచెమే వాడి మిగతా స్టోర్ చేస్తూ ఉంటుంది. ఈ స్టోరింగ్ పొటెన్షియల్ అనేది లైఫ్ స్టైల్లో ఎక్కువైపోయింది మనం తీసే ఫుడ్ వలన. సో వెళ్ళిపోయి వెళ్ళిపోతుంది. సో వీటికి ఏంటంటే ఒబేసిటీ, డయాబెటీసు ఇంటర్లింక్ ఉంటాయి. డయాబెటీసు, లైఫ్ స్టైలు మన మన జెనెటిక్స్కి ఇంటర్లింక్ ఉంటుంది. సో ఇవన్నీ ముందు నుంచే చూసుకొని మనం మార్చుకొని కొంత పోస్ట్పోన్ అయితే చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ షుగరు మన లైఫ్ స్టైల్ వల్ల ఒబేసిటీ వెంటనే బయటపడింది, అదే మనం ఫాలో అయితే ఒక పదేళ్ళు వెనకేసుకోవచ్చు రాకుండా. సో వచ్చేది కొంచెం జెనెటికల్గా ఉంటే వస్తుంది. సో వచ్చినాక చేయాల్సిన పని అయితే చేయాలి, మందులు వాడాలి, డైట్ చేయాలి, డైట్ కంట్రోల్ చేసుకోవాలి, మానిటర్ చేసుకోవాలి. ఇవన్నీ వచ్చినాక వచ్చే పని. లేదు రాకుండా ఉండాలి అని అంటే చేయాలంటే ఇప్పుడు మన మన బాడీ తత్వాన్ని బట్టి మనం ఎంత వెయిట్లో ఉన్నాము వాటిని బట్టి చూసుకొని వాటితో మనం కొంచెం మేనేజ్ చేసుకొని వాటిని ప్లాన్ చేసుకోవాలి. సో ఒబేసిటీ అనేది ఒక పాండమిక్, ఒక వందేళ్ల క్రితం మన ఇండియాలో లేదు. ఇప్పుడు కొంతమంది ఎవరిని చూసినా హెవీ వెయిట్, ఎనభై కేజీలు తొంభై కేజీలు దాటుతున్నారు అందరూ.
అవును.
దీనికి కారణం ఏంటంటే అవసరం లేకుండా తినేస్తాం, అది అందరం చేస్తాం.
అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవసరం లేకుండా తినటం అంటే ఎట్లా అంటే నాకు ఆకలేస్తే కానీ నేను తినను కాదు, మనకేంటంటే టైం అయిందని తినేస్తాం. సో ఆకలేస్తే కానీ తినను అన్నవాడు తిని కొంచెం ముందుగా తీస్తే దాన్ని కంట్రోల్లో ఉంటుంది. సో ఆకలేస్తే కానీ తిన కొంతమందికి ఎక్కువ ఆకలేస్తుంది, ఎందుకంటే పొట్టని పెంచేస్తారు సైజు.
ఆ!
ఎక్కువగా తినటం అలవాటు పడితే బాడీ రిసీవింగ్ కెపాసిటీ పెరిగిపోతుంది. ఈ రిసీవింగ్ కెపాసిటీలో బ్రెయిన్ సెంటర్స్, ఈ స్టమక్లో ఉన్న రిసెప్టార్స్ ఇవన్నీ మారిపోయి సెట్టింగ్ మారిపోతుంది.
ఓకే.
ఈ గెరిలిన్ అని కొన్ని హార్మోన్స్ ఉంటాయి, అవన్నీ మనం సెట్టింగ్ మార్చేసి ఎంతసేపు ఆకలి పెంచేస్తాయి. ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఎక్కువ తినాలంటారు, తింటూనే ఉంటారు. సో ఈ సెట్టింగ్ మారకుండా మనము ఆకలేస్తేనే తినటం అనేది కొంచెం అలవాటు చేసుకుంటే మనం మహా అయితే రోజుకు ఒకటి రెండు సార్లు తింటాం. సో దానివలన మనకు ఒబేసిటీ పెరగదు. అలానే తినే ఫుడ్స్ ఒబేసిటీ పెరగకుండా అంటే ప్రాసెస్డ్ ఫుడ్స్, ఎక్కువ ఆయిల్స్, ఎక్కువ కెలోరీస్ ఉన్నవి మనం అవాయిడ్ చేస్తూ ఎంత కావాలో తీసుకుని బాడీకి అది స్టోర్ చేయకుండా వాడుతుంటుంది. ఎంత స్టోర్ ఉండాలో అంతే ఉంటుంది. సో ఇవి కొన్ని మనం అడాప్ట్ చేసుకోవాలి. దానివల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుంది, బాడీ ఒబేసిటీ రాదు, మనకి జాయింట్ పెయిన్స్ లాంటివి రావు, ఇన్ఫ్లమేషన్ తక్కువ ఉంటుంది. సో సో మెనీ హార్ట్ జబ్బులు కానీ ఇలాంటివన్నీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇన్ఫ్ల అసో ఇన్ఫ్లమేటరీ అసోసియేటెడ్ జబ్బులు ఏవి మనకి తొందరగా వచ్చే ఛాన్స్ తగ్గుతుంది.